Welcome to AmmaVanta అండి. ఈరోజు మీకు ఎదురుగుండా కనబడుతున్నాయి కదండి ladies fingers, stuffed ladies fingers అనమాట. సో ఇందులో ఏం చేయాలంటేనండి, ఇలా జస్ట్ ఇలా కొంచెం ఘాట్ల కింద పెట్టుకోవాలి లేడీస్ ఫింగర్స్కి. వీటిని జస్ట్ వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మనం బెండకాయలు ఇందాక నాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ నాట్లు పెట్టుకున్న బెండకాయలు ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ మనము ఒక టూ మినిట్స్ ఇట్లా మనం బాయిల్ చేయాలండి. బాయిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే, బాయిల్ చేసిన తర్వాత ఇందులో మనం స్టఫ్ అనేది ఫిల్ చేస్తాం అనమాట. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ బెండకాయ ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా బాగా ఇష్టపడతారనమాట. సో ఇక్కడ మనం ఎప్పుడైతే ఇలా నాట్లు పెట్టామో అందులో గా లోపల ఏమైనా ఇన్సెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా మనం చెక్ చేసుకుంటానికి ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది. మన AmmaVanta main theme అదే కదా, త్వరగా కంప్లీట్ అయ్యేటటువంటి అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండేటటువంటి రెసిపీస్నే కదా మనం సజెస్ట్ చేస్తాము ఎక్కువగా. సో ఇలా మనం ఎంతమందికి ఎన్ని కావాలంటే అట్లా చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం లైట్గా అనమాట అండి, ఎక్కువ టైం కుక్ అవ్వకూడదు. జస్ట్ ఒక one or two minutes one or two minutes మాత్రమే అట్లా మసలాలన్నమాట. లైట్గా సాల్ట్ కూడా వేసి మా కుక్ చేసుకోవాలన్నమాట అండి. ఇంకా తీసేయచ్చండి. చూడండి కలర్ మారిపోయినాయి కదా. సో ఇలా కొంచెం ఇలా కలర్ మారిపోయిన తర్వాత జస్ట్ ప్లేట్లోకి తీసేసుకుంటామే, వాటర్ లేకుండా బాయిల్ చేసుకోవాలి. కొంచెం సేపు ఇలాగా ఆరబెట్టాలండి. ఇలాగా స్టఫ్ అండి ఇది. ఇందులో వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు ఈ మూడు వేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఇది ఏంటంటే కారం మేము కారం అంటే తక్కువగా వాడతాము, అంటే ఎక్కువ కారంగా ఉండే ఎండుమిరపకాయలు కాకుండా మేము కారం తెచ్చుకుంటాం అనమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ కారమైనా వాడుకోవచ్చు. ఇది సాల్ట్. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోకుండా ఎక్కువ వేసుకోకూడదండి, మీ కంటెంట్ని బట్టి తీసుకోవాలి. ఆయిల్ వేసాము, ఆయిల్ వేడెక్కిందండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం, అంటే వెల్లుల్లి కారము ఉప్పు మిక్స్ చేసినది అనమాట అండి. సో వేసేయాలి ఇందులోకి.
ఇలాగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటేనండి, వెల్లుల్లిపాయ కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి వాసన వస్తుంది. తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోతుందండి. టెన్ అంటే టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ ఏగిపోయిందండి ఇది. ఈ ఏగిపోయినవి మనం అందులో స్టఫ్ చేసేసుకుంటామేనండి, అంతే. మనం ఇందాక ఘాట్లు పెట్టుకున్నాం కదా బెండకాయలకి, ఆ బెండకాయలు మధ్యస్థంగా ఈ స్టఫ్ పెట్టేసుకుంటామే, అంతే అయిపోయిందండి. నూనె కొంచెం ఎక్కువ వేడ వేగింది, అది ఏగి అవడం వల్ల, వేడెక్కిపోవడం వల్ల కొంచెం కారం కలర్ చేంజ్ అయిందండి. లేకపోతే కనుక మంచి కలర్ ఉంటుంది. అయినా సరే నో ప్రాబ్లం అండి, పర్వాలేదు. చాలా టేస్టీగా ఉంటుందండి. స్టఫ్ చేసిన బెండకాయలు ఈ విధంగా ఉంటాయండి. ఇందాక మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఆ బాయిల్ చేసిన దాంట్లో మనం ఇందాక వేగించుకున్న మిక్చర్ ఇందులో ఫిల్ చేసేసుకున్నాం. మేమైతే ఇలాగే తినేస్తామండి. మీరు ఇంకొకసారి కావాలి అనుకుంటే జస్ట్ ఇందాక వేడి మూకుట్లో ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా, జస్ట్ కొంచెం ఫ్రై చేసుకున్నా తినచ్చు, నో ప్రాబ్లం. ఇలాగైనా తినచ్చు, లేదా ఒకసారి ఫ్రై చేసినా తినచ్చు. మీకు రెండు చూపిస్తాను చూడండి, రెండు చూసుకోండి. యాక్చువల్గా అయితే కనుక మేము అందాక నా పచ్చిగానే ఉండగానే మేము తినేస్తాం అనమాట. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. కొంచెం మేము అంత రాగా తినలేము అనుకున్నప్పుడు ఇలా కుక్ చేసుకోవచ్చండి. మీరు రెండు చూసుకోండి, ఏది మీకు బాగుంటే ఆ ఫ్లేవర్. ఇది అంటే కొంచెం బాయిల్ చేసి ఈ స్టఫ్ అందులో పెట్టిన ఫ్లేవర్ ఒక రకంగా ఉంటుంది, ఇలా ఫ్రై చేసిన ఫ్లేవర్ ఒక రకంగా ఉంటుంది. మీకు ఏ టేస్ట్ బాగుంటే ఆ టేస్ట్ మీరు ఫాలో అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇలా ఉందండి స్టఫ్డ్ లేడీస్ ఫింగర్ అనమాట. మనం అదే ఫ్రై చేయాలి అంటే కనుక ప్రతి బెండకాయని తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఫ్రై చేసి చేసుకునే దానికన్నా కూడా ఇది చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకనంటే ఇందులో వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ ఫ్లేవర్ ఉండడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. ఎంకరేజ్ our channel AmmaVanta. వేడివేడి అన్నంలో స్టఫ్ చేసినటువంటి బెండకాయల్ని ఇలాగే మీరు హాట్ రైస్లో పెట్టుకుని తినేయచ్చండి. ఒకవేళ లేకపోతే టమాటా చారు చేసుకుని ఇది అందులో నంచుకుని తింటే ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి.